నేను మళ్ళీ పితికి పప్పుతో మీ ముందుకి వచ్చేసినాను. మీ ఇంట్లో చిన్న పిల్లకాయలు ఉంటే ఖచ్చితంగా ఈ స్నాక్ ఐటెంని చేసి పెట్టాల్సిందే, చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ పేరు పితికి పప్పు మిక్స్చర్. మన పితికిపప్పు సిరీస్లో ఇది ఎపిసోడ్ టూ అండి. ఎపిసోడ్ వన్లో మనం చేసిన పితికిపప్పు అంటే ఏంటో ఇప్పుడే వెళ్ళి చూసేయండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి ఛానల్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ముందుగా మనం అనప గింజలతో పితికిపప్పుని తీసి రెడీగా పెట్టుకోవాలి. ఆ ప్రాసెస్ మన ఎపిసోడ్ వన్లో ఉంది, తెలియని వాళ్ళు ఉంటే వెళ్ళి ఒకసారి చూడండి. మనకు ఈ పితికిపప్పుతో పాటు శనగ్గింజలు ఇంకా సబ్బియ్యం, అదేనండి మన సాబుదానా కూడా తీసుకోవాలి. ఈ మూడింటికి కొలతలు ఏమీ అవసరం లేదండి, మీకు కావాల్సినంత తీసుకోవచ్చు. నేను ఒక కప్పు పితికిపప్పు, అర కప్పు పల్లీలు, అదే శనగ్గింజలు, ఇంకా రెండు టేబుల్ స్పూన్ల సబ్బియ్యం తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడానికి పెనంలో నూనె పోసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడైనాక మన పితికిపప్పుని సగం వేసుకోవాలి ఫస్ట్ నూనెలో. ఇది బాగా క్రిస్పీగా ఫ్రై అవ్వడానికి ఒక రెండు నిమిషాలు పడుతుంది. రెండు నిమిషాల్లో ఈ పప్పు కొద్దిగా రంగు తిరుగుతాయి. అప్పుడు తీసి పక్కన వేరే ప్లేట్లో పెట్టుకోవాలి. ఇదే విధంగా మన మిగిలిన పితికిపప్పు మొత్తాన్ని కూడా బ్యాచ్లు బ్యాచ్లుగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలా పితికిపప్పు మొత్తాన్ని ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మన శనగ్గింజలను కూడా ఫ్రై చేసుకోవాలి. అరకప్పు పల్లీలను నూనెలో వేసుకొని లో హీట్లో పెట్టి ఒక్క నిమిషం వేయించుకోవాలి. లో హీట్లో పెట్టి వేయిస్తే మాత్రమే మనకు క్రిస్పీగా బాగా వస్తాయి, లేదంటే గింజ పైన మాడిపోయి లోపల వరకు బాగా ఫ్రై అవ్వదు. ఇలా శనగ్గింజలను కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మన సబ్బియాన్ని కూడా నూనెలో వేసి ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా తక్కువ మంటలోనే పెట్టి ఫ్రై చేసుకోండి. హై హీట్లో పెట్టి ఫ్రై చేస్తే త్వరగా మాడిపోతుంది. అలా అన్నీ ఫ్రై చేసుకున్నాక ఒక మిక్సింగ్ బౌల్లో అన్నిటినీ ఒక్కోటిగా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ మిరప్పొడి కూడా వేసుకోండి. మీరు కారం ఎక్కువగా తింటారనుకుంటే ఒక టీ స్పూన్ మిరప్పొడి వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. అంతే, ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా చాలా క్రిస్పీగా ఉండే మన పితికిపప్పు మిక్స్చర్ రెడీ అయిపోయింది. చూసారు కదా, ఈ విధంగా మీరు కూడా ఒక్కసారి చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని ఖచ్చితంగా మెచ్చుకుంటారు. మన వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. నేను త్వరలోనే ఎపిసోడ్ త్రీతో మీ ముందుకు వచ్చేస్తాను. ఈలోగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.